Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే బెండకాయ జొం పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లెస్ ఆయిల్ అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రాగి సంగట్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందన్నమాట ఈ చట్నీ అయితే. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఈ jom pachadi అయితే మా నెల్లూరు సైడు, రాయలసీమ సైడు చాలా ఫేమస్ అన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పని పద్ధతిలో చాలా తక్కువ ఆయిల్ అయితే యూస్ చేశారనమాట ఇందులోకి. చాలా యమ్మీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు టమోటాలు అయితే తీసుకుంటున్నాను. టమోటాలకి పైనున్న బిడుపులు అయితే తీసేసేయండి. అవి సరిగ్గా ఉడకవు కాబట్టి పైనున్న బిడుపులు అయితే తీసేసేయాలన్నమాట. నేనైతే ఒక నాలుగు టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి కాబట్టి టమోటాలు అయితే ఒక నాలుగైతే తీసుకున్నాను నేను. వీటిని మంచిగా కట్ చేసేసుకుందాము. తర్వాత బెండకాయలు, లేత బెండకాయలు తీసుకోండి. అంచులు కట్ చేసేసేయండి. పుచ్చులు ఏమన్నా ఉంటే చూసేసుకోండి. చూసేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కట్ చేసేసుకొని వేసేసుకోండి. నేనైతే బెండకాయలు ఒక ఆరేడు బెండకాయలు అయితే తీసుకున్నాను అనమాట. లేత బెండకాయలు, ముదురు బెండకాయలు ఈ పచ్చడికి మంచిగా ఉండవన్నమాట. లేత బెండకాయలు అయితే చాలా బాగుంటాయి. తర్వాత చింతపండు మీ పులుపును అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఎల్లిపాయలు, ఆనియన్ ఆనియన్ కూడా సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకోండి. తర్వాత వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెమే కొంచెం అండి, ఒక టీ గ్లాస్ ఉంటాయి వాటర్ అయితే అంతేను. ఎందుకంటే ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి కొంచెం తక్కువగానే వేసేసుకోండి వాటర్ అనేవి. చూడండి, లెస్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ కూడా ఉండదన్నమాట, జస్ట్ అంతే. తర్వాత మూత పెట్టేసుకుందాము. కొంచెం ఒక బాయిల్ అయ్యాక ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం మనము. సాల్ట్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో అయితే ఉడకనిద్దాము బెండకాయలని అయితే. చూడండి, ఉడుకుతూ ఉన్నాయి. చూడండి, బాగా వాటర్ కూడా ఇనికిపోయాయి అన్నమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవి వంపేసుకుందాము. నాకు ఎక్కువ వాటర్ కూడా రాలేదండి, కొంచెమే వాటర్. మీరు రోట్లో కూడా దంచుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితో అయితే దంచేసుకుంటున్నాను అనమాట.
చూడండి, మంచి స్మెల్స్ అయితే వస్తాయండి ఇందులో నుంచి. మంచి టేస్ట్ అయితే పచ్చిమిర్చి ఫ్లేవర్లు మంచిగా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే దంచేసేసుకోండి. మీకు రోలు ఉంటే రోట్లో కూడా దంచేసుకోండి. నాకు పప్పు గుత్తి ఉంది కాబట్టి పప్పు గుత్తితో ఎనిపేసుకుంటున్నాను అనమాట. చూడండి, మంచిగా అయితే వెనిగిపోయింది. ఇది రాగి సంగట్లోకి చాలా బాగుంటుందండి. అసలు ముద్ద అలాగా తుంచి పెట్టుకుంటే అలా జారిపోతూ ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బెండకాయ బజ్జీ సంగట్లోకి అయితే, రాగి సంగట్లోకి వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి ఉల్లిపాయలు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కానీ పచ్చి ఉల్లిపాయలు ఈ పచ్చడికి మరింత టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట. దీన్ని కూడా ఒకసారి ఎనిపేసేసుకుందాము. ఇది బాగా ఉడికిపోయింది కాబట్టి పప్పు గుత్తితోనే ఎనిపేసుకోవచ్చండి. రోట్లో కూడా దంచేసుకుంటారు, రోలు ఎందుకని నేను పప్పు గుత్తితోనే దంచేసుకుంటున్నాను అనమాట. ఇందాక కొంచెం వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి కదండి, అవి కూడా అయితే యాడ్ చేసేసుకోండి. దీన్ని కూడా మంచిగా కలిపేసేసుకుందాము. అంతేనండి, యమ్మీ యమ్మీ బెండకాయ జొం పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నిజంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బెండకాయలు హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఒకసారి అయితే ఉప్పు అయితే చూసేసుకుందాము. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే వేడి వేడి అన్నంలోకి ఈ బెండకాయ జొం పచ్చడి వేసుకొని కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. తక్కువ వేసుకోకండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. ఉల్లిపాయ కూడా నంచుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్యామ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి నచ్చితే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.